కీర్తనలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము యహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను నా ఆశ్రయదుర్గమా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము నీవు మౌనముగా నుండినే నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును నేను నీకు మొరపెట్టునప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతుల నెత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయినట్టు నన్ను లాగివేయకము వారు దుష్టాలోచన హృదయంలో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాటలాడుదురు వారి క్రియలను బట్టి వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతికారము చేయుము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతికారము చేయుము వారికి తగిన ప్రతిఫలమిమ్ము యహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును యహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించియున్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక యహోవా నా ఆశ్రయము నా కేడెము నా హృదయము ఆయన ఎందు నమ్మిక యుంచెనుగనక నాకు సహాయము కలిగెను కావున నా హృదయము ప్రహర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్థుతించుచున్నాను యహోవా తన జనులకు ఆశ్రయము ఆయన తన రక్షణ రక్షణదుర్గము నీ జనులను రక్షింపుము నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము ఆమెన్ ప్రభువా